సుందరాయ శుభాంగాయి మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ నృసింహస్వామి వారి సన్నిధానంలో బహుళ పంచమి బుధవారం విశాఖ నక్షత్రం మార్చి పంతొమ్మిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాదు దానికి తగిన రుసం చేసి సంప్రదాయ వస్త్రధారణంతో పెద్ద సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ప్రశ్నించేసి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పరిషత్ పారాయణం దివ్యపురం సేవాకారం అనంతరం ధ్రూపసేవ ధ్రూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం పరాహ పురాణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాన్ని పారాయణించడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ్ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళ శాస్త్రం చేతమర గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శకరం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహసనామాచనం ఎనిమిదిన్నర గంటలకు గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కా గురువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ కష్ట ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహా నివేదన ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిర్మద చేయడం జరుగుతుంది విశాఖ నమ్మడివారి మాసయుక్త ప్రకృతి ఆస్థానం సేవ ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు మూడు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికలైనటువంటి భక్తులు దానికి తగిన దృశ్యం చెల్లించి సంప్రదాయ వస్తారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కావరు వారు దాని తగిన సూచన నుంచి సంప్రదాయ వృష్ట సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది